తాను ఏటీఎం నీ దగ్గరనే ఉంటది అంత పాస్పోర్ట్ ఏటిఎం అంతా ఈ వర్షం పేరు మీద కూడా అట్లా మంచి నరసింహారెడ్డి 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 అమ్మా టైగర్ అమ్మ బబ్బులు పులి నరసింహ

పెద్ద అడవిల్లనమ్మా ఒక్కోళ్ళకమ్మ అడిగినప్పుడల్లా నూట ఒక్క రూపాయి పొద్దున ఇలా అంతగా రాసినాపన్న மக்கூகம் அம்மாரி ஜங்காரெண்டி ஜெய ஜெய பே யா ரூபாய் అందరి పేర్లు చెప్పి నరసింహారెడ్డి నర్సింహారెడ్డి అమృత మాణిక్యారెడ్డి అనుష మహేందర్ రెడ్డి శ్రావ్య సుజన్ రెడ్డి సుజన్ రెడ్డి సుజన్ రెడ్డి సమాన్విత సమాన్విత అందరి చెప్పి చెప్పాలి అమ్మా సంతోషమా తల్లి చెప్పాలి తల్లి బస్టాబ్లో బస్ చెప్పు సంతోషమా ఆనందం అనిపిస్తుందా ఎట్లా తప్పలేకుండ మా చెప్తేనే మా అందరికీ నిమ్మల్ అనిపిస్తుంది చెప్పాలి నీ నోటి నుంచి సంతోషం అనిపించిందా

నవ్వుకుంటారు రావాలి మంచిగా బోషమా సంచిన బిల్లుంది సంతోషం